బడంగ్పేట్ నగర పాలక సంస్థ, రంగారెడ్డి జిల్లా. ఇది కొత్త మున్సిపల్ ఆఫీసు బడంగ్పేట్లో. మన రైట్ సైడ్లో ఉన్నది ప్రజాభవన్ ఫంక్షన్ హాలు. ఇటు నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ ముందుకు వెళ్తే the Delhi world school చూసుకోవచ్చు. అదే ఢిల్లీ వరల్డ్ స్కూల్. అది మెయిన్ రోడ్లోనే మనకి లిబ్రా ఎంక్లేవ్లో మీ ముందుకు ఈరోజు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొచ్చాను. పూర్తి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము ఈ వీడియోలో. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. హైదరాబాద్ బాలాపూర్ నుండి బడంగ్పేట్ వైపు మీ ముందుకు ఈరోజు నేను ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఆ, ఇంద్రారెడ్డి స్మారక భవనం అని ఇక్కడ గ్రంథాలయం ఉంటుంది. మీకు గ్రంథాలయం కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ గ్రంథాలయం నుంచి కొంచెం ముందుకు వెళ్తే, అంటే లెస్ దెన్ వన్ కిలోమీటర్ అనుకోవచ్చు, వన్ కిలోమీటర్ లోపే మనకి ప్రాపర్టీ వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది డిస్టిక్ సెంట్రల్ లైబ్రరీ. బడంగ్పేటలో ఉన్నాం మనము. డిస్టిక్ సెంట్రల్ లైబ్రరీ రంగారెడ్డి డిస్టిక్ అని ఇది గ్రంథాలయము. ఇక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు మెయిన్ రోడ్కి దగ్గరలో లిబ్రా ఎంక్లేవ్ అని ఆ, కమాన్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు Libra enclave, Badangpet, Balapur, Rangareddy district, five lakhs fifty eight. మనకి ఈ థర్టీ ఫీట్ రోడ్, అంటే ఇది మెయిన్ రోడ్డు, బస్ రోడ్ ఇది. ఈ బస్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ వంద మీటర్లే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మన హైదరాబాద్ బడంగ్పేట్లో లిబ్రా ఎంక్లేవ్లో ప్రాపర్టీ వస్తుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి దగ్గరలో ల్యాండ్ మార్క్స్ కనుక చూసుకుంటే the Delhi world school, అది బడంగ్పేట్ బ్రాంచ్, దాంతోపాటు ఢిల్లీ పబ్లిక్ స్కూలు, దాంతోపాటు దిల్సుఖ్ నగర్ పబ్లిక్ స్కూలు ఈ సరౌండింగ్స్లోనే ఉంటాయి. అంటే ఈ ప్రాపర్టీకి దగ్గరలో ఉంటాయి. అండ్ ఇంకోటి, ఇప్పుడు బడంగ్పేట్ గణేష్ మండపం నుంచి కనుక చూసుకుంటే, కరెక్ట్ అంటే పాత మున్సిపల్ ఆఫీస్ గణేష్ మండపం బస్ స్టాప్ దగ్గర నుండి చూసుకుంటే ఈ యొక్క ప్రాపర్టీ మనకి two point five to three kilometers లోపు ఉంటుంది. అదే కొత్త మున్సిపల్ ఆఫీస్ నుంచి అయితే వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది. మన ఈ ప్రాపర్టీ నుంచి కొంచెము ఒక త్రీ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిపోతే నాదర్గుల్ వెళ్ళిపోతాము. అటు నుంచి మళ్ళీ ఆదిబట్ల టీసీఎస్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి టువర్డ్స్ మళ్ళీ అటు శంషాబాద్, మళ్ళీ ఇక్కడ వేరియస్ అంటే outer outer ring road exits వైపు వెళ్ళిపో పోతాము. సో స్పెషలీ హైదరాబాద్లో అంటే ఒక బడంగ్పేట్ ప్రిమిసెస్లో ఒక మంచి స్థిరాస్తి కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీని కన్సిడర్ చేయండి. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ కనుక చూసుకుంటే థర్టీ విడ్త్ ఫార్టీ ఫైవ్ లెంత్తో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి as of now seventy lakhs bank loan ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను ఓనర్ని అడగడం జరిగింది, ఆ, అంటే రేట్ మీరు ఎంత కోట్ చేశారు అంటే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరి- జరిగింది. ఇది నెగో ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ చేస్తామన్నారు మీ పేమెంట్ మోడ్ బట్టి. ఇంకొక విషయం ఏం చెప్పారంటే, మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే నైంటీ పర్సెంట్ దాకా కూడా లోన్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అంటే అప్ టు One crore fifteen to one crore twenty lakhs దాకా ఈ ప్రాపర్టీకి లోన్ వస్తుందని మనకి ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇది లోన్ సపోర్ట్ చేస్తుందన్నారు ఈ ఇల్లు. కాబట్టి ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఈ ప్రాపర్టీ చూడాల్సిందిగా కోరుతూ, ఇప్పటిదాకా మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. మొదటిసారిగా మీరు మా ఛానల్ వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ ద్వారా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, చాలా స్- మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇండిపెండెంట్ ఇల్లు ఇది. One and half year old property, direct owner తీసుకున్న ప్రాపర్టీ ఇది బిల్డర్ దగ్గర నుంచి. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. మీరు ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒక్కసారి మనము ఆ, వెళ్తూ ఆ, ఈ రోడ్డు ఆ, ఎంత ఉంది, మిగతా డీటెయిల్స్ అంతా చూసుకుంటూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ రోడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫస్ట్ మీకు ఆ, నా పక్కన ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ గురించి చెప్పాలి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ అంతా ప్రైవేట్ ల్యాండ్. చిన్నగా ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్లో ల్యాండ్ ఉంటుంది. దాని పక్కన ఇదంతా లిబ్రా ఎంక్లేవ్. నా సైడ్కి ఉన్నదంతా ఈ లిబ్రా ఎంక్లేవ్. ఇందులో మనకి main approach road thirty feet wide road ఉంటుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. And approach road thirty feet road ఉంటుంది పెద్ద రోడ్ నుంచి. అంటే అది four line road, R T C bus సౌకర్యం ఉన్న రోడ్డు. డైరెక్ట్ మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ బాలాపూర్, బడంగ్పేట్ నుంచి మళ్ళీ నాదర్గుల్, ఆదిబట్ల వైపు వెళ్ళే మెయిన్ అప్రోచ్ రోడ్. అయితే ఆ రోడ్ నుండి మనకి లిబ్రా ఎంక్లేవ్ అని మీకు సైన్ బోర్డ్ ఉంటుంది. ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు. మెయిన్ రోడ్ నుంచి walkable distance. Thirty feet road నుండి మళ్ళీ మళ్ళీ మనం ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్కి రాగానే మీకు సీసీ రోడ్ చూసుకోవచ్చు. మంచి కాలనీ ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ ఇల్లు ఎలివేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. మీకు చూపిస్తాను దగ్గరగా. ఇది ఎలివేషన్ అంతా మీరు చూసుకోవచ్చు. డైమెన్షన్ కనుక చూసుకున్నట్లయితే థర్టీ విడ్త్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ లెంత్ ఉంటుంది. Total one fifty square yards, east face property ఇది. బడంగ్పేట్ మున్సిపల్ నుంచి ఆ పర్మిషన్ తీసుకొని జీ ప్లస్ వన్ కింద బిల్డర్ కట్టుకున్నారు. బిల్డర్ దగ్గర ఈ ప్రాపర్టీ కొన్నారు ఆ, ఇప్పుడున్న ఓనర్స్. ఆమె గవర్నమెంట్ టీచరు. ఇప్పుడు ఆ, ఈ ప్రాపర్టీకి సెవెంటీ ల్యాక్స్ బ్యాంక్ లోన్ కూడా ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ పెంచి కూడా తీసుకోవచ్చు. Up to one crore ten lakhs దాకా, అంటే కంప్లీట్ వైట్ మనీ కూడా ఇచ్చి మీరు ప్రాపర్టీని ఓన్ చేసుకోవచ్చు. మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్స్. స్క్రీన్ పైన మళ్ళీ చెప్తున్నాను, ఓనర్ నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్కి రావచ్చు. లేదా డిస్క్రిప్షన్లో మీకు లొకేషన్ పిన్ కూడా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది కార్ పార్కింగ్. మీకు ఒక పెద్ద కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి వాటర్ సంప్ ఉంటుంది. అండ్ కృష్ణ వాటర్ లైన్ చూసుకోవచ్చు. అండ్ బోర్ కూడా మనకి ఇచ్చారు. ఒక్కసారి మీకు ఫస్ట్ సెట్ బ్యాక్ చూపిస్తాను రండి. కార్ పార్కింగ్ నుంచి ఇక్కడ నార్త్కి ఇది సెట్ బ్యాక్ చూసుకోవచ్చు. ఇది నార్త్ సెట్ బ్యాక్. కొద్దిగా కాస్త దగ్గరగా రండి. ఇప్పుడు ప్రజెంట్ కంప్లీట్ ఇంట్లో మొత్తం ఓనరే ఉంటున్నారు. ఓనర్, ఓనర్ వాళ్ళ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ ఇక్కడే ఉంటున్నారు.
ఇది మనకి నార్త్ ఫేసింగ్ అవుతుంది. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ సెట్ బ్యాక్ కూడా చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు. మొదటే రేట్ గురించి అన్నీ చెప్పడం జరిగింది. నాతో పాటు రండి. పని మనిషి కోసం అయితే సైడ్కి చిన్నగా బాత్రూమ్ అయితే ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ నుంచి చూసుకుంటే మనకి పోర్షన్ ఒకటి ఉంటుంది. ఇందులో టూ బెడ్రూమ్స్ కిచెన్ హాల్తో ఇచ్చారు. ఇక్కడ మనకి చిన్నగా దేవుడి పూజ రూమ్ ఉంది, స్టోర్ రూమ్ కింద వాడుకుంటున్నారు ప్రజెంట్. ఇక్కడ కిచెన్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇదంతా కిచెన్ స్పేస్. మంచి షెల్ఫ్లు ఉన్నాయి, మంచి వెంటిలేషన్ అండ్ విండో కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ దాంతోపాటు ఇక్కడ చిన్నగా హాల్ ఉంటుంది, టీవీ క్యాబిన్ చూసుకోవచ్చు, విండో విండో చూసుకోవచ్చు. అక్కడ అక్కడ కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కామన్ బాత్రూమ్ స్పేస్, ఇండియన్ సిట్టింగ్తో ఉంటుంది మనకి. ఇది వెస్ట్ మన మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మన మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఇది వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది. కొద్దిగా క్లోజప్లో చూపిస్తాను రండి, చూసుకోవచ్చు మీరు. ఇది వెస్ట్రన్ సిట్టింగ్తో ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది ఈ బెడ్రూము. అండ్ ఇంకోటి ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది మొత్తం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. టూ బెడ్రూమ్స్ కిచెన్ హాల్ ఇచ్చారు, బాగుంది. అక్కడ షెల్ఫ్లుతో పాటు సజ్జ ఇచ్చారు అండ్ ఒక లో రూఫ్ ఉంది. ప్రజెంట్ కంప్లీట్ ఓనర్స్ వాళ్ళ జాయింట్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటున్నారు. కిరాయికి ఇవ్వలేదు ఇల్లు, పూర్తిగా వాళ్ళే యూస్ చేసుకుంటున్నారు. ఒకసారి మనము పైన ఫస్ట్ ఫ్లోర్ అయితే చూసుకుందాము పార్కింగ్ నుండి. ఒకసారి మెట్ల కింద కూడా చూసుకోవచ్చు. ఎలాంటి బాత్రూమ్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ వాష్ ఏరియా కింద బట్టలు ఉతుక్కోవడానికి అని ఇచ్చారు. సౌత్కి కూడా మనకి ఒక ఒక one and half feet set back ఇచ్చారు. మెట్లు కూడా ఈజీగా ఎక్కొచ్చు. మనకి గ్రానైట్ ఇచ్చారు బ్లూ కలర్తో. అండ్ మధ్యలో మనకి లైన్స్ ఇచ్చారు, గ్రిప్ అంటే స్కిడ్ కాకుండా. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వైపు వెళ్తున్నాము. Three point three three point త్రీతో ఉంటాయి మెట్లు. మిడ్ ల్యాండింగ్ వచ్చేసి మూడు ఫీట్ల మిడ్ ల్యాండింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారు మధ్యలో. నాతో పాటు రండి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఈ ప్రాపర్టీకి వన్ క్రోర్ థర్టీ ఫైవ్ కోటి ముప్పై ఐదు లక్షల కింద రేట్ ట్యాగ్ చేయడం జరిగింది. మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్స్. ఇక్కడ మనము బాల్కనీ చూసుకోవచ్చు. ఆరున్నర ఫీట్లు ఉంటుంది మొత్తం బాల్కనీ ఇది. ఈ బాల్కనీలో ఆరున్నర ఫీట్లు ఉంటుంది. మళ్ళీ మనకి నార్త్కి ఒక రెండున్నర నుంచి రెండున్నర ఫీట్ల బాల్కనీ చూసుకోవచ్చు. రైట్, ఒకసారి మనం లోపలికి వెళ్ళే ముందు డోర్స్ ఎలా ఉన్నాయో చూసుకుందాం రండి.
ఇది టేక్ డోర్ ఇచ్చారు, ఇండియన్ టేక్ డోరు. ఇది మొత్తము సిక్స్ బై సెవెన్ ఫీట్ అయితే చూసుకోవచ్చు. డోరు సిక్స్ బై సెవెన్ హైట్తో ఉంటుంది, బాగుంది. నాతో పాటు లోపల రండి ఫ్రెండ్స్. ఇది హాల్. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటున్నాము. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తో ఉంటుంది. నార్త్కి కూడా డోర్ ఇచ్చారు, బాగుంది. ఇక్కడ హాల్లో సోఫా సెట్స్ ఇచ్చుకున్నారు. ఇక్కడ టీవీ స్పేస్ క్రియేట్ చేశారు, ఇక్కడ టీవీ పెట్టుకున్నారు, బాగుంది. అండ్ ఇక్కడ కనుక చూసుకుంటే మనకి ఓపెన్ కిచెన్ మీరు చూసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్, బాగుంది. షెల్ఫ్లు మంచిగా సజ్జలు బాగా సఫిషియెంట్గా ఉంది, వెరీ గుడ్. అయితే ఇక్కడ దేవుడి పూజ రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ప్రజెంట్ దేవుడి పూజ రూమ్ ఉంది. ఇక్కడ ఇక్కడ డైనింగ్ చూసుకోవచ్చు మీరు. హాల్ పక్కనే డైనింగ్ ఉంటుంది. దీనికి అటాచ్గా మనకి కిచెన్ చూసుకోవచ్చు. డైనింగ్ స్పేస్ పక్కన వాష్ ఏరియా ఇచ్చారు బట్టలు ఉతుక్కోవడానికి. ఇక్కడ వాషింగ్ మిషన్ సెటప్ అయితే చేసుకున్నారు ఓనర్స్, మీరు నోట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ డైనింగ్ స్పేస్ అయితే మీరు చూసుకోవచ్చు. అది మన హాల్. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం, నాతో పాటు రండి. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, చూసుకోవచ్చు. పైన కూడా టూ బెడ్రూమ్ కిచెన్ హాల్ చాలా స్పేషియస్గా ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఓనర్స్ ఉంటున్నారు. ఆ డబుల్ కాట్ మంచం అయితే మీరు చూసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ ఇచ్చారు. అండ్ అక్కడ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. మీకు మంచి షెల్ఫ్లు, సజ్జ, పెద్ద అల్మార్ వచ్చింది చూసుకోవచ్చు. అటువైపు మీకు ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు చూడండి, చూపిస్తాను. ఇక్కడ బాత్రూమ్ ఉంది, లైట్ వస్తుంది. ఓకే, ఇది వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది బాత్రూము. ఇక్కడ వాష్ బేసిన్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు మీరు. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు మీరు షెల్ఫ్లు మంచి సజ్జతో పాటు ఇక్కడ లో రూఫ్ కూడా ఇచ్చారు. రెండు లో రూఫ్ కూడా చేస్తాను. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. మంచి పెయింటింగ్ ఇచ్చుకున్నారు వాళ్ళు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ఉంది. అక్కడ లో రూఫ్ మీరు గమనించుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంటున్నారు, జాయింట్ ఫ్యామిలీ మొత్తం వాళ్ళే వాడుకుంటున్నారు. ఒక్కసారి నార్త్ వైపు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, నాతో పాటు రండి. నార్త్ వైపు కూడా ఒక్కసారి వెళ్ళి చూడండి, చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, అక్కడ దాకా మొత్తము రెండున్నర ఫీట్ల గల్లీ ఉంటుంది. ఇక్కడ బట్టలు అన్నీ వేసుకోవడానికి సౌకర్యంగా ఇచ్చారు. మనం ఒకసారి పైకి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుందాము, నాతో పాటు రండి. ఓనర్స్ గవర్నమెంట్ టీచరు వేరే లొకేషన్కి ట్రాన్స్ఫర్ అవుతున్నారు, దానికోసమని ఈ ప్రాపర్టీ అమ్మడం జరుగుతుంది. మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు ఫోన్లో కాల్ రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఇంటికి లొకేషన్ కూడా పంపిస్తారు వాట్సాప్లో. ఒకసారి ఫిజికల్గా మీరు ప్రాపర్టీ సైట్ వచ్చి చూడండి, బాగుంటుంది. బడంగ్పేట్లో లిబ్రా ఎంక్లేవ్లో ఉన్నాం మనము. బడంగ్పేట్ కొత్త మున్సిపల్ ఆఫీస్ నుండి వన్ కిలోమీటర్ అవుతుంది కొత్త మున్సిపల్ ఆఫీస్ నుండి ఈ లొకేషను. మీకు మెయిన్ రోడ్కి లిబ్రా ఎంక్లేవ్ అని బోర్డ్, సైన్ బోర్డ్ రాసి ఉంటుంది. వంద మీటర్లే ఉంటుంది మెయిన్ రోడ్ నుండి. బస్ స్టాప్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు రూఫ్ టాప్. ఇక్కడ పైన చిన్నగా సిట్ సిట్టింగ్ పెట్టుకున్నారు పైన చదువుకోవడానికి. గవర్నమెంట్ టీచర్ కాబట్టి ఆమె లైక్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాము, అందుకోసం అని ఇక్కడ చిన్నగా రూమ్ నేనే కట్టుకున్నా అని చెప్పడం జరిగింది ఓనర్స్. ఇక్కడ పైన డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవడం కోసం అని ఇక్కడ చిన్నగా రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చదువుకో చదువుకోవడానికి కోసం అని చిన్నగా రూమ్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పడం జరిగింది owners. One crore thirty lakhs కింద కోట్ చేయడం జరిగింది. ఇది నెగో ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ చేస్తామన్నారు మీ పేమెంట్ మోడ్ బట్టి. ఇంకొక విషయం ఏం చెప్పారంటే, మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే నైంటీ పర్సెంట్ దాకా కూడా లోన్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అంటే up to one crore fifteen to one crore twenty lakhs దాకా ఈ ప్రాపర్టీకి లోన్ వస్తుందని మనకి ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇది లోన్ సపోర్ట్ చేస్తుందన్నారు ఈ ఇల్లు. కాబట్టి ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఈ ప్రాపర్టీ చూడాల్సిందిగా కోరుతూ ఈ వీడియో ఎక్కడితో ఏం చేస్తున్నా ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు మా ఛానల్ వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ ద్వారా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, చాలా మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో ఎక్కడితో ఏం చేస్తున్నా friends. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.